ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను అన్ని విషయములలోనూ యహోవా అబ్రహామును ఆశీర్వదించెను అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్దదాసునితో నీ చెయ్యి నా తొడ క్రింద పెట్టుము నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కనానీల కుమార్తెలలో ఒక దానిని నా కుమారునికి పెండ్లి చేయక నా స్వదేశం ముందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకను నా కుమారునికి భార్యను తెచ్చునట్లు ఆకాశము యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైన యహోవా తోడని నీ చేత ప్రమాణము చేయించేదనను ఆ దాసుడు ఈ దేశమునకు నా వెంట వచ్చుటకు ఒకవేళ ఆ స్త్రీ ఇష్టపడని ఎడల నీవు బయలుదేరి వచ్చిన ఆ దేశమునకు నేను నీ కుమారుని తీసుకొని పోవలెనా అని అడుగగా అబ్రహాము అక్కడికి నా కుమారుని తీసుకొని పోకూడదు సుమి నా తండ్రి ఇంటి నుండి నేను పుట్టిన దేశము నుండి నన్ను తెచ్చి నాతో మాటలాడి నీ సంతానమునకు ఈ దేశమునిచ్చేదనని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యహోవా తన దూతను నీకు ముందుగా పంపును అక్కడి నుండి నీవు నా కుమారునికి భార్యను తీసుకుని వచ్చేదవు అయితే నీ వెంట వచ్చుటకు ఆ స్త్రీ ఇష్టపడని ఎడల ఈ ప్రమాణము నుండి విడుదల పొందెదవు కానీ నీవు నా కుమారుని అక్కడికి తీసుకుని పోకూడదని అతనితో చెప్పెను ఆ దాసుడు తన యజమానుడగు అబ్రహాము తొడక్రింద తన చెయ్యి పెట్టి ఈ సంగతి విషయమై ప్రమాణము చేశాను అతడు తన యజమానుని ఒంటెలలో పది ఒంటెలను తన యజమానుని ఆస్తిలో శ్రేష్టమైన నానా విధములగు వస్తువులను తీసుకుని పోయెను అతడు లేచి అరామ్నహరాయములోనున్న నాహోరు పట్టణము చేరి సాయంకాలమందు స్త్రీలు నీళ్లు చేదుకొని వచ్చు వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్లబావి యొద్ద తన వంటలను మోకరింపచేసి ఇట్లనెను నా యజమానుడగు అబ్రహాము దేవుడవైన యహోవా నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము చిత్తగించుము నేను ఈ నీళ్ల ఓట యొద్ నిలుచుచున్నాను ఈ ఊరివారి పిల్లలు నీళ్లు చేదుకొనుటకు వచ్చుచున్నారు కాబట్టి నేను త్రాగునట్లు నీవు దయచేసి నీ కడవను వంచుమని నేను చెప్పగా నీవు త్రాగుము నీ ఒంటిలకునూ నీళ్లు పెట్టదనని ఏ చిన్నది చెప్పునో ఆమెయేని సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు గాక అందువలన నీవు నా యజమానుని మీద అనుగ్రహము చూపితివని తెలుసుకొందునెను అతడు మాటలాడుట చాలింపకముందే అబ్రహాము సహోదరుడైన నాహోరు భార్యయగు మిల్కా కుమారుడైన బెతూయలకు పుట్టిన రిబ్కా కడవ భుజము మీద పెట్టుకొని వచ్చెను ఆ చిన్నది మిక్కిలి చక్కనిది ఆమె కన్యక ఏ పురుషుడునూ ఆమెను కూడలేదు ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కిరాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరుగెత్తి నీ కడవలో నీళ్లు కొంచెము దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగాను అందుకు ఆమె అయ్యా త్రాగుమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదకి దించుకొని అతనికి దాహమిచ్చాను మరియు ఆమె అతనికి దాహమిచ్చిన తరువాత నీ ఒంటెలు త్రాగుమట్టుకు వాటికి నీ నీళ్లు చేదిపోయేదునని చెప్పి త్వరగా గాడిలో తన కడవ కుమ్మరించి తిరిగి చేదుటకు బావికి పరిగెత్తుకొని పోయి అతని ఒంటెలన్నిటికీ నీళ్లు చేది పోసెను ఆ మనుష్యుడు ఆమెను తేరిచూచి తన ప్రయాణమును ఎహోవా సఫలము చేసేనో లేదో తెలుసుకునవలెనని ఊరకుండెను ఒంటెలు త్రాగుటై అయిన తరువాత ఆ మనుష్యుడు అరతులము ఎత్తుగల బంగారపు ముక్కు కమ్మిని ఆమె చేతులకు పది తులుముల ఎత్తుగల రెండు బంగారు కడియములను తీసి నీవు ఎవరి కుమార్తెవు దయచేసి నాతో చెప్పుము నీ తండ్రి ఇంటమేమో ఈ రాత్రి చేయుటకు స్థలమున్నదా అని అడిగను అందుకామె నేను నాహోరుకు మిల్కాకన కుమారుడగు బెత్తూయలు కుమార్తెనెను మరియు ఆమె మా యొద్ద చాలా గడ్డియు మేతయు రాత్రి చేయుటకు స్థలమునూ ఉన్నవనగా ఆ మనుషుడు తన తల వంచి యహోవాకు మ్రొక్కి అబ్రహామును నా యజమానుని దేవుడైన యహోవా స్థుతింపబడునుగాక ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు నేను త్రోవలో నుండగానే ఎహోవా నా యజమానుని బంధువులు ఇంటికి నన్ను నడిపించనెను అంతటా ఆ చిన్నది పరిగెత్తుకొని పోయి ఈ మాటలు తన తల్లి ఇంటి వారికి తెలిపాను రిప్కాకు ఒక సహోదరుడుండెను అప్పుడు లాబాను ఆ బావి దగ్గర వెలుపటనున్న ఆ మనిషిని యొద్దకు పరుగెత్తుకొని పోయెను అతడు ఆ ముక్కు కమ్మిని తన సహోదరి చేతులనున్న ఆ కడియములను చూచి ఆ మనుషుడు ఈలాగు నాతో మాటలాడెనని తన సహోదరియైన రిప్గా చెప్పిన మాటలు విని ఆ మనుష్యుని ఎద్దకు వచ్చెను అతడు ఆ బావి యొద్ద ఒంటెల దగ్గర నిలిచియుండగా లాభాను ఎహోవా వలన ఆశీర్వదింపబడినవాడా లోపలికి రమ్ము నీవు బయట నిలువనేలా ఇల్లును ఒంటెలకు స్థలమును నేను సిద్ధము చేయించితే ననెను ఆ మనుష్యుడు ఇంటికి వచ్చినప్పుడు లాభాను ఒంటెల గంతలు విప్పి ఒంటెలకు గడ్డియు మేతయు కాళ్ళు కొనుటకు అతనికిని అతనితో కూడా నున్న వారికిని నీళ్లు ఇచ్చి అతనికి భోజనము పెట్టించెను కానీ అతడు నేను వచ్చిన పని చెప్పకమునుపు భోజనము చేయననగా లాభాను చెప్పుమనెను అంతటా అతడిట్లనెను నేను దాసుడను యహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయను అతనికి గొర్రెలను గొడ్లను వెండి బంగారములను జనమును ఒంటెలను గాడిదలను దయచేశాను నా యజమానుని భార్య అయిన సారా వృద్ధాప్యంలో నా యజమానునికి కుమారుని కనెను నా యజమానుడు తనకు కలిగినది యావత్తును ఉన్నాడు మరియు నా యజమానుడు నాతో నేను ఎవరి దేశమందు నివసించుచున్నానో ఆ కణానీయుల పిల్లలలో ఒక పిల్లను నా కుమారునికి పెండ్లి చేయవద్దు అయితే నా తండ్రి ఇంటికి నా వంశస్థుల ఎద్దుకును వెళ్ళి నా కుమారునికి పెండ్లి చేయుటకు ఒక పిల్లను తీసుకొని రావలెనని నా చేత ప్రమాణము చేయించాను అప్పుడు నేను నా యజమానునితో ఆ స్త్రీ నా వెంట రాదేమో అని చెప్పినందుకు అతడు ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నాను ఆ యహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణము సఫలము చేయును గనుక నీవు నా వంశస్థులలో నా తండ్రి ఇంట నుండి నా కుమారునికి భార్యను తీసుకొని వచ్చేదవు నీవు నా వంశస్థుల యొద్దకు వెళ్ళితివా ఈ ప్రమాణము విషయంలో ఇక నీకు బాధ్యత ఉండదు వారు ఆమెను ఇయ్యని ఎడలు కూడా ఈ ప్రమాణము విషయంలో నీకు బాధ్యత ఉండదని చెప్పాను నేను నేడు ఆ బావి యొద్దకు వచ్చి అబ్రహామును నా యజమానుని దేవుడువైన యహోవా నా ప్రయాణమును నీవు సఫలము చేసిన ఎడల నేను ఈ బావి యొద్ద నిలిచియుండగా నీళ్లు చేదుకొనుటకు వచ్చిన చిన్నదానితో నేను నీవు దయచేసి నీ కడవలో నీళ్లు కొంచెము నన్ను త్రాగనిమ్మని చెప్పునప్పుడు నీవు త్రాగుము నీ ఒంటలకు చేది పోయిదునని యవతి చెప్పునో ఆమెయే నా యజమానుని కుమారునికి ఎహోవా నియమించిన పిల్లయ్య ఉండును గాకని మనవి చేసుకుంటుని నేను నా హృదయంలో అట్లా అనుకొనుట చాలింపకముందే రిప్కా భుజము మీద తన కడవను పెట్టుకొని వచ్చి ఆ బావిలోనికి దిగిపోయి నీళ్లు చేదుకొని వచ్చాను అప్పుడు నాకు దాహమిమ్మని నేను ఆమెను అడుగగా ఆమె త్వరగా తన కడవను దించి త్రాగుము నీ వంటెలకును నీళ్లు పెట్టదనని చెప్పాను గనుక నేను త్రాగితిని ఆమె ఒంటెలకును నీళ్లు పెట్టను అప్పుడు నేను నీవు ఎవరి కుమార్తెవని అడిగినందుకు ఆమె మిల్కా నాహోరనుకు కని కుమారుడకు బెతూయలు కుమార్తెనని చెప్పినప్పుడు ఆమె ముక్కుకు కమ్మియును ఆమె చేతులకు కడియములను పెట్టి నా తల వంచి యహోవాకు మృక్కి అబ్రహామును నా యజమానుని దేవుడైన యహోవాను స్తోత్రము చేసి తిని ఏలయనగా ఆయన నా యజమానుని యొక్క సహోదరుని కుమార్తెను అతని కుమారునికి తీసుకొనున్నట్లు సరియైన మార్గమందు నన్ను నడిపించెను కాబట్టి నా యజమానుని ఎడల మీరు దయను నమ్మకమును కనుపరిచిన ఎడల అది అయినను నాకు తెలియజెప్పుడి లేని యెడల అది అయినను తెలియజెప్పుడి అప్పుడు నేను ఎటు పోవలెనో అటు పోయేదనగా లాభాను బెతుయేలును ఇది ఎహోవా వలన కలిగిన కార్యము మేమైతే అవునని గాని కాదని గాని చెప్పజాలము ఇదిగో రిప్కాని ఎదుటనున్నది ఆమెను తీసుకొని పొమ్ము ఎహోవా సెలవిచ్చిన ప్రకారము ఈమెని యజమానుని కుమారునికి భార్య అగును గాకని ఉత్తరమిచ్చిరి అబ్రహాము సేవకుడు వారి మాటలు విని యహోవాకు సాష్టాంగ నమస్కారము చేశాను తరువాత ఆ సేవకుడు వెండి నగలను బంగారు నగలను వస్త్రములను తీసి రిప్కాకు ఇచ్చాను మరియు అతడు ఆమె సహోదరునికి తల్లికిని విలువగల వస్తువులు ఇచ్చాను అతడును అతనితో కూడనున్న మనుషులను అన్నపానములు పుచ్చుకొని అక్కడ ఆ రాత్రి అంతయ్యూ నుండిరి ఉదయమున వారు లేచినప్పుడు అతడు నా యజమానుని యొద్దకు నన్ను పంపించుడని చెప్పగా ఆమె సహోదరుడును ఆమె తల్లియు ఈ చిన్నదాని పది దినములైనను మా ఉండనిమ్ము ఆ తరువాత ఆమె వెళ్ళవచ్చునని అప్పుడు అతడు ఎహోవా నా ప్రయాణమును సఫలము చేశాను గనుక నాకు తడవు కానీయక నన్ను పంపించుడి నా యజమానుని యొద్దకు వెళ్ళదనని చెప్పినప్పుడు వారు ఆ చిన్నదాన్ని పిలిచి ఆమె ఏమనునో తెలుసుకుందామని చెప్పుకొని రిప్కాను పిలిచి ఈ మనుష్యునితో కూడా వెళ్ళదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళదనెను కాబట్టి వారు తమ సహోదరి అయిన రిబ్గాను ఆమె దాదిని అబ్రహాము సేవకుని అతనితో వచ్చిన మనుషులను సాగినంపినప్పుడు వారు రిబ్కాతో మా సహోదరి నీవు వేల వేలకు వగుదువుగాక నీ సంతతి వారు తమ పగవారి గవినిని స్వాధీనపరుచుకొందురుగాక అని ఆమెను దీవింపగా రిబ్కాయు ఆమె పనికత్తులను లేచి ఒంటెల నెక్కి ఆ మనుష్యుని వెంబడి వెళ్ళిరి అట్లు ఆ సేవకుడు రిప్కాను తోడుకొని పోయెను ఇస్సాకు బెయ్యేర్ లహైరోయి మార్గమున వచ్చి దక్షిణ దేశమందు కాపురముండెను సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను రిప్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటి మీద నుండి దిగి మనలను ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ మనుష్యుడెవరని దాసుని నడుగగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను గనుక ఆమె ముసుకు వేసుకొనెను అప్పుడు ఆ దాసుడు తాను చేసిన కార్యములన్నయూ ఇస్సాకుతో వివరించి చెప్పెను ఇస్సాకు తల్లి అయిన శారా గుడారములోనికి ఆమెను తీసుకుని పోయెను అట్లు అతడు రిబ్గాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయను అతడు ఆమెను ప్రేమించెను అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను